అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. దసరా కలెక్షన్స్ అన్నీ కూడా తీసుకుని రావడం జరిగింది, అయిపోవడం కూడా జరిగింది. కానీ మరికొంత స్టాక్తో మీ ముందుకు వచ్చాము. ఈ sarees ఏంటంటే అలా ఫంక్షన్ వేర్ కాదు, అలా అని డైలీ వేర్ కాదు, రెండింటికి మధ్యలో అనమాట. మీరు స్కూల్కి కట్టుకొని పోవచ్చు, అలాగే చిన్న చిన్న అకేషన్స్కి లేదా ఫ్రైడేస్ లేదా ఏదైనా చిన్న పండుగలకి ఇలా కట్టుకునేట్టుగా నేను తీసుకొని వచ్చాను. అన్నీ ఒకే రకంగా ఉన్నాయి, కాకపోతే కలర్స్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈసారి మాత్రం ఇలా బ్యాగ్స్ అయితే వచ్చాయండి sarees, ఇలా బార్డర్స్, అలాగే ఫ్లోరల్ డిజైన్. వీటన్నిటి నేను ఫుల్ వీడియో అయితే చూపిస్తాను. కలరు పాచి గ్రీను, అలాగే లైట్ పింక్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఫ్లవర్స్ వచ్చాయి. నెక్స్ట్ బ్లాక్ అంటే అందరికీ ఇష్టమే కదా, సో ఇప్పుడు బ్లాక్ అయితే మీకు ఒకటి చూపిస్తాను. జస్ట్ ఓపెన్ చేసి బ్లాక్ మీద రెడ్ అయితే బార్డర్ వచ్చింది, రెడ్ కలర్ బార్డర్, అలాగే యాష్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంది. అంచు మాత్రం చాలా బాగుందండి, బార్డర్ భలే ఇచ్చారు. ఇప్పుడు ఇందాక పాచి గ్రీన్లో చూపించిన శారీని మీకు ఇప్పుడు చూపిస్తాను. నావీ బ్లూకి పింక్ వచ్చింది, భలే ఉంది అసలు కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మీకు ఫుల్ వీడియోలో ఇప్పుడు చూపిస్తాను.
స్కూల్కి వెళ్ళే టీచర్స్కి, బ్యాంక్ ఎంప్లాయీస్కి లేదా జాబ్ చేసే లేడీస్కి ఎవరికైనా సరే ఇవి చాలా బాగా కంఫర్ట్గా ఉంటాయి.
ఫుల్ వీడియో చూసే ముందు ఒక విషయం అయితే చెప్తున్నానండి. ఏంటి అంటే ఈ sarees కి ఒక ఆఫర్ అయితే పెట్టాను. ఆఫర్ ఏంటో తెలియాలంటే వీడియో మొత్తం మీరు చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి.
ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, ఎందుకంటే కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ అలా ఉన్నాయి. అన్ని ఫ్లవర్ డిజైన్సే కానీ వెరైటీగా డిఫరెంట్గా వచ్చాయి. ఇక్కడ మీకు కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. బార్డర్ అయితే ఏదైతే ఉందో బ్లౌజ్ అదే వచ్చింది. పైన కలర్కి కింద కలర్కి అసలు సంబంధమే లేదు, అలా వచ్చాయన్నమాట. కలంకారీ డిజైన్స్ ఉన్నాయి, ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు ఈ వీడియోలో పూర్తిగా అన్నీ చూపిస్తాను. ఇప్పుడు ఎక్కువగా మనకు ఈ పెద్ద బార్డర్లు, మీడియం బార్డర్లు అయితే ట్రెండింగ్లో ఉన్నాయి, అందరికీ తెలిసిందే. కొందరు సెల్ఫ్ ఇష్టపడతారు, కొందరు ఆపోజిట్ బ్లౌజులు ఇష్టపడతారు. అందరికీ అనుకూలంగా ఈ మోడల్ sarees అయితే ఉన్నాయండి. కలంకారీ ఫ్లవర్ డిజైన్ మిక్స్ అయ్యి వచ్చాయి. ఏ కలర్ కా కలర్ అని చెప్పాలి. అన్ని కొత్త కలర్లే, మనకు ఉన్నవి ఆరు కలర్లే, వాటిల్లోనే మిక్స్ చేసి కలర్స్ అయితే కాంబినేషన్స్ ఇచ్చారు. ఏ దానికి అదనే చెప్పాలి. ఇక్కడ మీకు వీడియోలో పూర్తిగా అయితే అర్థమవుతూ ఉంటుంది. ఫోటోలో ఏ విధంగా ఉంటుందో బ్లౌజ్ అలాగే వస్తుంది. కొన్నిటికి నేను చూపించాను, కొన్నిటికి చూపించలేదు. కాబట్టి మీరు షాప్కి వచ్చి మీకు నచ్చినటి తీసుకొని పోవచ్చు.
ఎందుకంటే నాకు వీడియోస్ పెట్టంగానే స్టాక్ మొత్తం ఒక రెండు మూడు రోజుల్లోనే అయిపోతూ ఉంది. కనుక వీడియో చూడంగానే మీకు నచ్చినట్టు ఏమైనా కొందరు స్క్రీన్ షాట్ చేసుకోండి. దగ్గరగా ఉన్న వాళ్ళు తప్పకుండా వచ్చి తీసుకొని వెళ్ళండి. ఏమంటారు? ఇక్కడ మీకు చిన్న చిన్న బార్డర్లు పైన కింద రెండు వచ్చాయి కదండి, గ్యాప్ బార్డర్ వచ్చి జరీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ కూడా అంతే బాగుంది. ఏ కలర్ ఆ కలర్ అని చెప్పాలి. ఇక్కడ నేను ప్రతిదీ కూడా విడమర్చి చెప్పట్లేదు, అన్నిటికీ కలిపి చెప్తున్నాను. ఎందుకంటే ఈ డిజైన్స్ నాకు ఎలా చెప్పాలో అర్థం కాక ఈ విధంగా అయితే ఈసారి చెప్తున్నాను మీకు. ఇక్కడ సెల్ఫ్ వచ్చింది, ముందు చూపించినవన్నీ కాంట్రాస్ట్, ఇవి సెల్ఫ్ అన్నమాట. బ్లౌజ్ కూడా సెల్ఫే వస్తుంది. కొందరు సెల్ఫ్ ఇష్టపడతారు కదా, అందుకని వాళ్ళ కోసం కూడా వచ్చాయన్నమాట. వీటిలో కలంకార డిజైన్ ఉంది. ప్రతి ఒక్క మోడల్కి పర్పుల్ కలర్ కంపల్సరీగా వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్ కలర్స్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నట్లే ఉన్నాయి, కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు. ఏ కలర్ ఆ కలర్ అని చెప్పుకోవాలి. ఓపెన్ చేస్తే కానీ దీని శారీ అయితే తెలియడం లేదండి. చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా కంఫర్ట్గా ఉంది. ఇప్పుడు మీకు రెండు రకాలైతే మీకు మోడల్ చూపిస్తాను. ఇదంతా ఒక మోడలు, నెక్స్ట్ లాస్ట్లో కూడా వస్తాయి. అన్నీ కలిపి కేవలం రేటు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అవునండి, మీరు విన్నది నిజమే. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ఏ చీరైనా తీసుకోండి, ఒకటే రేట్, ఫిక్స్ రేట్ అయితే పెట్టేశాను ఈసారి. ఇదే దసరా ఆఫర్. కొత్త స్టాక్ని మీకు ఆఫర్లో ఇస్తున్నాను, ఎందుకంటే స్టాకు అలా ఉంది, కలెక్షన్ అలా ఉంది. మొన్న తెచ్చిన స్టాక్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ కాబట్టి నేను ఒక్కొక్క దానికి రేట్ మెన్షన్ చేయలేకపోయాను. ఇప్పుడు మాత్రం తెచ్చిన కలెక్షన్ ఒకటే టైపు, అందుకని చెప్పి రేట్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. సో ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా షాప్కి వచ్చి తీసుకొని వెళ్ళండి. ఇక్కడ ఒక్కొక్క డిజైన్కి నాలుగు కలర్లు అయితే వచ్చాయి, కొన్నిటికి మూడు కలర్లు వచ్చాయండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అందుకని చెప్పి ఈ మూమెంట్లో నేను ఆఫర్ పెట్టడం జరిగింది. దసరాలో కొత్త స్టాక్ని ఆఫర్ పెడితే బాగుంటుంది కదా నా కస్టమర్స్కి, ఓల్డ్ స్టాక్ కాకుండా అని ఆలోచన చేసి ఈ ఆఫర్ అయితే మీకు అందిస్తున్నాను. ఏ కలర్ ఆ కలరే అని చెప్పాలండి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి, కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి. కొన్ని మాత్రం మూడు కలర్లు వచ్చాయి, కొన్ని మాత్రం నాలుగు కలర్లు వచ్చాయి. ఇక్కడ మీరు దగ్గరగా చూసినట్లయితే ఉడతలు, పొట్టేలు, మేకలు ఇవన్నీ కలిపి డిజైన్గా ఇచ్చారు. చాలా ముద్దు ముద్దుగా బాగున్నాయండి. ఇంకో మోడల్కి అయితే అన్ని జింకలే వచ్చాయి కింద బార్డర్లో. జింకలు కూడా చాలా బాగున్నాయి.
ఈ కలర్లు కూడా అన్నీ బాగున్నాయండి. ఇవి అన్నీ కలిపి ఒక మోడల్ అన్నమాట. నెక్స్ట్ ఇంకో మోడల్ని చూపిస్తాను. అవి మాత్రం కొద్దిగానే వచ్చాయి sarees. ఇది ఇంకో మోడల్ అండి. రేట్ అయితే ఒకటే అన్నమాట. కింద బార్డర్లు అయితే వచ్చాయి, పైన డిజైన్ వచ్చింది. క్లాత్ మెత్తగా ఉంది. బ్లౌజ్ అయితే ఆపోజిట్లో ఉంది. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇవి కూడా అన్ని కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ sarees అన్నీ అన్ని ఏజ్ల వాళ్ళు కట్టుకోవచ్చు. ఏజ్ ఏదైనా సరే మనకు ఆ ఏజ్ని బట్టి బ్లౌజ్ కుట్టించుకొని కట్టుకున్నట్లయితే చీరకు అందం వస్తుంది. ఈ పెసరపచ్చ కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. ఇది ఇంకొక మోడలు. క్లాత్ అంతా సేమ్, డిజైన్ అయితే వేరు. వీటిలో కూడా కలర్స్ బాగున్నాయండి. ఎనిమిది ఉన్నాయి మొత్తము. బ్లౌజ్ ఆపోజిటే వస్తుంది. నాకు బార్డర్స్ అయితే చాలా బాగా నచ్చాయి వీటిలో. ఏ కలర్కి ఆ కలర్ అయితే చాలా బాగుంది. నాకు ఈ కలర్ అయితే ఇంకా బాగా నచ్చింది. క్లాత్ మెత్తగా కంఫర్ట్గా ఉంది. ఇందులో మిగతా నాలుగు కలర్లు.
ఈ sarees అన్నీ కూడాను నేను ముందుగా చెప్పిన విధంగా ఓన్లీ ఎంప్లాయీస్కి బాగుంటాయని చెప్పాను కదా. అది కాకుండా ఇంట్లో ఉండే వాళ్ళకి శుక్రవారాలు లేదా గుళ్ళకు వెళ్ళేటప్పుడు ఈ sarees కలెక్షన్స్ చాలా బాగుంటాయండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయి. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఇందులో black, yellow, green, navy blue నాలుగు కలర్లు. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి కాంబినేషన్స్. ఎల్లో కూడా చాలా బాగుంది కదండి కాంబినేషను.
చూసారు కదా, sarees అన్ని నచ్చే ఉంటాయని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా వచ్చి షాపింగ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.